ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించి రైతులు మద్దతు ధర పొందాలని పిఎసిఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, తహసీల్దార్ నిర్మల అన్నారు. జగదేవ్పూర్ మండల పరిధిలోని వట్టిపల్లి, మాందాపూర్, పీర్లపల్లి, ఇటిక్యాల గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
వ్యవసాయ సహకార సంఘం జగదేవ్పూరు ఆధ్వర్యంలో మరి మండలంలోని గొట్టిపల్లి, మాందాపూర్, ఇటికాల, పిల్లపల్లి గ్రామాల్లో మరి వడ్ల కొనుగోలు సెంటర్లు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మండలంలో మొత్తము పిఎసిఎస్ ఆధ్వర్యంలో పదకొండు సెంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ వాళ్ళ యొక్క పండించినటువంటి వరి ధాన్యాన్ని మరి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరి సెంటర్లోనే వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకొని మరి మద్దతు ధర పొందాలని తెలియజేస్తూ, అదేవిధంగా సన్న ధాన్యానికి కూడా మరి ప్రభుత్వము ఐదు వందల బోనస్ కల్పించడం జరిగింది. మరి దీన్ని కూడా రైతులందరూ సద్వినియోగం చేసుకొని మరి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మరి మన మండల ఎంఆర్ఓ గారికి, మిగతా నాయకులకు, డైరెక్టర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.